Hi, welcome to my channel. ఈరోజు రెసిపీ చికెన్ పచ్చడి అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీ కూడా ఉంటుంది. సరిగ్గా కొలతలతోటి ఉప్పు కారం వేసుకొని చేసుకున్నామంటే మనకి మినిమం 2-3 నెలలు నిలువ ఉంటుంది. మనకి ఎప్పుడైనా చికెన్ తినాలనిపించినప్పుడు ఈ కొద్దిగా పచ్చడి పెట్టుకొని అన్నం తినచ్చు. మాటి మాటికి మనం చికెన్ వండుకోవాలంటే వండుకోలేం కదా. ఎప్పుడైనా ఇట్లా ఒకసారిగా 1 కిలో 2 కిలోలు తెచ్చుకొని పచ్చడి పెట్టుకొని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఇప్పుడు ఒక 400 గ్రాముల చికెన్ తీసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కొని ఇలా కొద్దిగా అంత అల్లం ఎల్లిగడ్డ, కొద్దిగా ఉప్పు, ఒక చిటికెడంతా పసుపేసి కలిపి పొయ్యి మీద పెట్టుకుంటున్నా. దీంట్లోకి వాటర్ ఏమి వేసే పని ఉండదండి, ఈ చికెన్లోనే వాటర్ మొత్తం వస్తుంది బయటకి. అలానే కుక్కర్లో ఏమి ఉడకబెట్టే పని, గిన్నెలోనే ఇలా కలుపుకుంటూ మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడకబెడితే ఇలా వాటర్ మొత్తం బయటకు వస్తుంది. ఈ వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇట్లా వాటర్ వాటర్ ఉందన్నదంటే మనకి నిలువ ఉండదు చాలా రోజులు. ఇగో చూసారు కదా, ఇట్లా మొత్తం వాటర్ మొత్తం ఇంకిపోవాలి చికెన్లో వాటరు. ఇప్పుడు మనము మసాలా రెడీ చేసుకుందాం. పొయ్యి మీద ఒక గిన్నె కానీ ప్యాన్ కానీ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, కొద్దిగా అంత దాల్చిన చెక్క, రెండు ఇలాచి, ఒక 2-3 లవంగాలు, కొద్దిగా అంత ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా అంత మెంతులు వేస్తున్నాను. ఇవన్నీ దోరగా ఎంచుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టి నేను 400 గ్రాముల చికెన్కి ఒక చిన్న చాయ్ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ ఆయిల్ వేసుకుంటున్నాను డీప్ ఫ్రై చేసుకోవడానికి. సరిపోతుంది ఇది పచ్చళ్ళకి, ఇదే ఆయిల్ సరిపోతుంది. ఇందాక మనము మొత్తం ఉడకబెట్టుకున్న చికెన్ మొత్తం దీంట్లోకి వేసి ఇలా కొద్దిగా అంతా చిన్న మంటతోటే, అంటే హై టు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. పెద్ద మంట పెట్టినా మాడిపోతుంది, లోపలికి వెళ్ళి ఉడకదు చికెను. ఇలా మొత్తం వేగిన తర్వాత ఎక్కువ రెడ్గా అయినా కూడా కానీ చికెను తినేటప్పుడు గట్టి పడుతుంది, టేస్ట్ బాగుండదు. ఇలా వేగిన తర్వాత అదే ఆయిల్లోకే కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ, ఒక 2 టేబుల్ స్పూన్లు అల్లం ఎల్లిగడ్డ వేసి ఆ పచ్చివాసన పోయేంత వరకు ఉడకబెట్టుకోవాలి. దీంట్లో కారం నేను పచ్చడి కారమే వాడుతున్నానండి. ఏ పచ్చళ్ళకైనా పచ్చడి కారం వేస్తేనే టేస్ట్ బాగుంటుంది, నిలువ ఉంటుంది. తినేటప్పుడు మనకి టేస్ట్ మారకుండా ఎన్ని రోజులైనా నెలగా 2 నెలలు కానీ ఒకటే టేస్ట్ తోటి ఉంటుంది. నేను ఒక హాఫ్ కప్పు వేస్తున్నాను కారము, పచ్చడి కారం ఇది. హాఫ్ కప్పు పచ్చడి కారానికి ఒక పావు కప్పు ఉప్పు వేస్తున్నాను.
ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోండి. మళ్ళీ టేస్ట్ చూసిన తర్వాత ఉప్పు వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువైతే మనం తక్కువ చేసుకోలేం కదా. ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకొని ఇలా కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు ఉడకబెట్టుకుంటే చాలు. ఎక్కువ ఉడికే అవసరం కూడా ఉండదు మనకి. అంతేనండి, చికెన్ పచ్చడి రెడీ. మనం చికెన్ సొరవ, చికెన్ కర్రీ చేసే కంటే ఇంకా చాలా ఈజీగా చేసుకోవచ్చు చికెన్ పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చికెన్ మొత్తం ఇలా ఉడికిన తర్వాత కింద పెట్టి మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఒక 2 నిమ్మకాయలు పిండుకోవాలి. పులుపు నాకైతే 2 నిమ్మకాయలు పడ్డది. మీరు చూసి వేసుకోండి. పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, చూసి వేసుకోండి. అంతేనండి, రెడీ. ఈ పచ్చడి చికెన్ పచ్చడి మనకి వేడి వేడి అన్నం లేకైనా సల్లన్నం లేకైనా కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా బాగుందండి, నోరు ఊరిస్తుంది. నేనైతే తినేసిన ఆల్రెడీ. చాలా చాలా బాగుంది టేస్ట్. Okay, thank you.